మోడీ రెండవ దెబ్బ రాబోతోంది. సెక్షన్ 30 రద్దవవచ్చు. ప్రధాని నరేంద్ర మోదీ గారు హిందువులపై నెహ్రూ చేసిన ద్రోహాన్ని సరిదిద్దేందుకు పూర్తిగా సిద్ధమయ్యారు. ధార 30 గురించి మీరు విన్నారా? సెక్షన్ 30 అంటే ఏమిటో మీకు తెలుసా? సెక్షన్ 30 యొక్క లక్షణాల గురించి మీకు తెలియజేస్తాను. ఈ చట్టం ప్రకారం, ఈ సెక్షన్ 30 ప్రకారం ముస్లింలు మరియు క్రైస్తవులు తమ మతపరమైన విద్య కోసం ఇస్లామిక్ మదర్సా మరియు క్రైస్తవ కాన్వెంట్ పాఠశాలలను నడపవచ్చు. కానీ హిందువులు తమ దేశ ప్రధాన మతమైన సనాతన ధర్మాన్ని మరియు సంస్కృతిని కాపాడడానికి వేదాధారిత గురుకులాలను లేదా సంప్రదాయ పాఠశాలలను నడపలేరు. అలాంటివి చేస్తే వారిపై చట్టప్రకారం శిక్ష విధించబడుతుంది. సెక్షన్ 30 అనేది హిందువులకు వ్యతిరేకంగా నెహ్రూ అన్యాయంగా రాజ్యాంగంలో చేర్చిన చట్టం. నెహ్రూ ఈ చట్టాన్ని రాజ్యాంగంలో చేర్చడానికి ప్రయత్నించినప్పుడు సర్దార్ వల్లభభాయ్ పటేల్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ చట్టం హిందువులకు ద్రోహం. ఈ చట్టాన్ని రాజ్యాంగంలో తీసుకురాగానే నేను కేబినెట్ మరియు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తాను. చివరికి సర్దార్ పటేల్ ప్రతిఘటనకు నెహ్రూ తలొగ్గాల్సి వచ్చింది. కాని దురదృష్టవశాత్తు ఈ ఘటన తరువాత కొద్ది రోజులకే సర్దార్ వల్లభభాయ్ పటేల్ అనూహ్యంగా మరణించారు. సర్దార్ పటేల్ మరణం తరువాత నెహ్రూ వెంటనే ఈ చట్టాన్ని రాజ్యాంగంలో చేర్చారు. అదనంగా మసీదులు మరియు చర్చిల్లో విరాళాల ద్వారా సేకరించిన అన్ని డబ్బు మరియు బంగారం కేవలం వాటి యాజమాన్యం కింద ఉంటాయి. అయితే హిందూ దేవాలయాల్లో సేకరించిన డబ్బు మరియు బంగారం ప్రభుత్వ నియంత్రణలో ఉంటుంది. సెక్షన్ 30 అనేది హిందువులపై వివక్షతతో కూడిన ఉద్దేశపూర్వక ద్రోహం.
So before closing this video, like, share, and subscribe.